అల్లూరి జిల్లాలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాలతో ఘనంగా జరిగాయి. హుకుంపేట మండలం ఉప గ్రామంలో జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ, ఉచిత మెడికల్ క్యాంప్, గర్భిణీలకు సీమంతం మరియు భారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పాడేరు క్యాంప్ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో శ్రావణ్ కుమార్ కేక్ కట్ చేయగా పలువురు యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో బాకూరు వెంకటరమణ, రాజు, సాగర సుబ్బారావు, జ్ఞాన ప్రకాష్, పాండురంగస్వామి, సత్యనారాయణ, శశిభూషణం నాయుడు, కొమ్ము రమణ, నిర్మల, రాంబాబు, వెంకట్రావు, రామలింగం, గురుస్వామి, త్రినాథ్, మురళి, మల్లేష్, మహేష్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
భోజనం చేసే సందర్భంగా వచ్చిన అందరినీ కూడా ఆకలి ఉంచు వన్ బై వన్ రావాలి. రామ్మా. చైర్మన్ గారితో ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడు. ఉన్న వాళ్ళందరూ తీసుకు అక్కడ రావాలి. అందరూ భోజనం కూడా చై- మహిళలు అందరికి కూడా చీరాలు ఉంటుంది.
రోజు మన గ్రామంలో మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుమారుడు, మన ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, మన IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు, మన మన జాతీయ ప్రధాన కార్యదర్శి వారు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన వేడుకలకి ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. అండ్ పెద్దలతో అందరితో మాట్లాడాం. మాట్లాడినప్పుడు ఏ విధంగా కార్యక్రమం చేస్తే బాగుంటుందని నాకు ఆలోచన చేశాం. చేసినప్పుడు మెజారిటీ ఆఫ్ the people చెప్పేది ఒకటే మాట, సార్ మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేద్దాం, ప్రజలకు ఉపయోగపడుతున్నారు. ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మనం అక్కడ పాడేరు క్యాంప్ ఆఫీస్ లో చేసుకొని రావడం జరిగింది. అయితే మిగతా కార్యక్రమాలు ఏం చేద్దామని అంటే ఒక మాట చెప్పడం జరిగింది. మనం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి యొక్క నినాదం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక ఉద్దేశంతో మన లోకేష్ బాబు గారు నిరంతరం ప్రజల్లో ఉంటూ అనేక సమస్యల మీద దృష్టి సారించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడుతూ మన రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుబడులు తీసుకురావడం అయితేనేమి, మన పేద ప్రజల సంక్షేమం కోసం మంచి పథకాలు తీసుకురావడం అయితేనేమి, ఇందాక బాబు వెంకటరమణ గారు మన సర్పంచ్ గారు మాట్లాడుతూ కూడా చాలా చక్కని మాటలు చెప్పారు. మనం ఏదైతే తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువుకోవడానికి అవకాశం ఇవ్వడం, లేదా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ ప్రయాణానికి అవకాశం ఇవ్వడం.